ఇవాళ రేవంత్ రెడ్డి బాధ అంతా ఏంటంటే ఈ హైడ్రా పేరు మీద కూలగొట్టుడు, హైదరాబాద్ లో లేని పంచాయతీలు ఎగ్గొట్టు ఎగేసుడు. ఎందుకంటే ఒకటే కారణం, హైదరాబాద్ ప్రజల మీద రేవంత్ రెడ్డి పగబట్టిండు.
ఏంది అది? ఎట్లా?
నాకు ఒక్క ఓటు వేయలే, ఒక్క సీట్ ఇయ్యలే, నన్ను పనికి మాలిన వాడని చెప్పి హైదరాబాద్
నేను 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 ఒక్కటి చెప్తా ఉన్నా, సరే హైదరాబాద్ నువ్వు చెప్పింది ఒప్పుకుంటున్నాను. హైదరాబాద్ ప్రజల మీద రేవంత్ రెడ్డి పగబట్టిండు, పగబట్టిండు కాబట్టే ఇలా హైడ్రా తీసుకొచ్చిండు అని మీరు చెప్పండి. మీరు ఏం చెప్పండి అంటే మీరు కానీ మీ డాడీ కానీ హరీష్ రావు గారు వచ్చి ముందరికి వచ్చి హైదరాబాదులో మేము హైదరాబాద్ను ప్రేమించినాం, అందుకనే నాలాలకు పర్మిషన్ ఇచ్చినాం, నాలాల మీద కబ్జాలకు పర్మిషన్ ఇచ్చినాం, చెరువుల కాడ చెరువుల యొక్క ఆక్రమణలకు పర్మిషన్లు ఇచ్చినాం, ఇలా బఫర్ జోన్లకు పర్మిషన్లు ఇచ్చినాం, ఎఫ్టీఏలకు పర్మిషన్లు ఇచ్చినాం, మేము హైదరాబాద్లో ప్రేమ ఉంది కాబట్టి ఆక్రమించుకోమని చెప్పినాం, మేము ఆక్రమించుకోమని చెప్తాం, మేము కబ్జా కోరులను ప్రోత్సహించినాం కాబట్టి మేము ప్రజలు ప్రేమించినట్టు, ఈ కబ్జాలను తొలగిస్తున్నాడు కాబట్టి రేవంత్ రెడ్డి ద్వేషించినట్టు. ఇది ఒక్కటి చెప్పండి మీరు, ఇది ఒక్కటి ప్రెస్ మీట్లో చెప్పండి, ప్రజలు మిమ్మల్ని ఎట్లా చేస్తారనేది తెలిసిపోతుంది మీకు. చూస్తలేరు ప్రజలు? మొన్న కేరళ ఏం జరిగింది, ఎంత విధ్వంసం జరిగింది, ఎన్ని ప్రాణాలు పోయినాయి, ఎన్ని ప్రాణాలు పోయినాయి, ఎన్ని రాష్ట్రాలలో ఒరిస్సా లాంటి వేరే వేరే రాష్ట్రాల్లో ఇలా వరదలు వచ్చిన ప్రాణ నష్టం ఎట్లా జరుగుతూ ఉంది. హైదరాబాద్ అనేటువంటి మహానగరానికి కబ్జాల వల్ల, ఈ దోపిడీల వల్ల, ఈ బఫర్ జోన్ల ఆక్రమణల వల్ల, నాలాల ఆక్రమణల వల్ల, ఎఫ్టీఎల్ ఆక్రమణ వల్ల, చెరువుల ఆక్రమణ వల్ల ఇవాళ భూమి మీద మొత్తం సిమెంట్తో నిండి ఉండి కట్టడాలు ఇల్లు కట్టి నీళ్ళను ఆపితే తెలుసు మనకందరికి, ప్రజలకు ప్రతి ఐదో తరగతి పిల్లానికి కూడా తెలుసు, ఈ భూమి మీద నీరు మూడు వంతులుంటే భూమి ఒక్క వంతు ఉంటుంది. అంటే మొత్తం నాలుగు పాళ్ళ భూమి ఉంటే మూడు పాళ్ళ నిండా నీళ్ళే ఉంటాయి. ఒకవేళ వర్షం కనుక మన దురదృష్ట వర్షాత్తు ఒక వంద సెంటీమీటర్లు కనుక వర్షం పడితే, అంతకు మించి కుండపోత కనుక పోస్తే హైదరాబాద్ నగరం జలమయం కావడమే కాదు, ఒక్క ఎత్తున కందు తెక్కొచ్చినటువంటి వాటరు జామై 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 కొడితే హైదరాబాద్లో ఉన్నటువంటి లక్షల ప్రాణ నష్టమే కాకుండా మొత్తము విధ్వంసమయ్యే అవకాశం ఉంది. అలాంటి విధానాలను చాలామంది ప్రకృతి ప్రేమికులు, ఇంజనీర్లు భవిష్యత్తును ఊహించి ఒక కబ్జా కోర హైదరాబాద్ కాదు, ప్రశాంతమైనటువంటి నిజాయితీ కలిగిన హైదరాబాద్ కావాలని రేవంత్ రెడ్డికి సూచనలు ఇస్తే, ఎస్ ఎంత కఠినమైన పర్వాలేదు, నా మీద కబ్జా కోరులు ఎంత పగ పెంచుకున్నా పర్వాలేదు, ఈ హైదరాబాద్ను ఒక స్పష్టమైన నిర్మాణం చేయాలి. ఇలా రేవంత్ రెడ్డి కబ్జాలకు కబ్జా చేపించడం పెద్ద కథనా? కబ్జాలు చేపించి బఫర్ జోన్లల్లో ఫిఫ్టీ ఎల్లో కట్టడాలు కట్టించి దానికి పైసలు గవర్నమెంట్కే వస్తాయి. వాళ్ళకు డబ్బులు కట్టుకోండి, కాంట్రాక్ట్ కట్టుకుంటే గవర్నమెంట్ ఖజానా పెరుగుతుంది. అది చేయడం గొప్పన సాహసం చేసి ఆర్థికంగా ఇబ్బంది అయినా భవిష్యత్తు నగరాన్ని నిర్మించడం కరెక్టా అని చెప్పి ప్రజలు తేల్చుకుంటారు.
ప్రజలు తేల్చుకుంటారు ఎవరు కరెక్ట్ అనేది. మీరు మీరు ఇంకా మీరే కరెక్ట్ అయితే మొత్తం ఆక్రమించేసేయండి. మరి ఒకటేసారి రేవంత్ రెడ్డి చెప్పండి, మొత్తం ఆక్రమించి ఆయనకి పెద్ద కథ అంతా ఆక్రమించుకోవాలని ఒక అనౌన్స్మెంట్ చేసేస్తాడు. అది పెద్ద కథనా అనౌన్స్మెంట్ చేయడం?